ఏమండి, పవన్ కళ్యాణ్ గారు ఎందుకో కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి అనిపిస్తుందండి. నాకేమనిపిస్తుందంటే ఈయనకి తెలియకుండానే వెనకాల ఏదో పెద్ద కుట్ర ఈయన మీద జరుగుతుందా అని ఒక డౌట్. గతంలో మనం చెప్పుకున్నాం, మీకు గుర్తుందో లేదో మన ఛానల్లోనే, ఇంటెలిజెన్స్ నిఘా వర్గాలు ఇతనికి ప్రాణహాని ఉంది అని వాళ్ళు గుర్తించి సెక్యూరిటీ పెంచారు అని చెప్పేసి మనం అనుకున్నాం. దానికి కారణాలు కూడా చెప్పుకున్నాం. రేపిస్టుల్ని, గంజాయి స్మగ్లర్ని, అలాగే రేషన్ మాఫియా వాళ్ళని పవన్ కళ్యాణ్ గారు ఉక్కు పాదంతో తొక్కారు, వాళ్ళ ఆటలు సాగనివ్వటం లేదు అని చెప్పేసి వాళ్ళు కక్ష కట్టి మరి ఇతన్ని ఏదో రకంగా హాని చేద్దాం అనే ఉద్దేశంలో ఉన్నట్టుగా ఇంటెలిజెన్సీ వాళ్ళు నిర్ధారణ చేశారు. ప్రాణహాని ఉంది అని చెప్పేసి అప్పట్లో మనం అనుకున్నాం. అయితే మనం అదే అనుకోవాలా, లేకపోతే పవన్ కళ్యాణ్ గారిని నమ్మించి మోసం చేసి, అంటే మరి ఈయన రాజకీయంగా ఓ ఎత్తి దిగిపోయాడు, ఒక శిఖరం అయిపోయాడు. పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి రాజకీయ రంగంలో ఒక ఎవరెస్ట్ శిఖరం అయిపోయాడు. మరి ఆ శిఖరాన్ని ఇప్పుడు దాకా చాలా ప్రయత్నాలు చేశారు, అలా చేద్దాం ఇలా చేద్దాం రకరకాలుగా చేశారు, కానీ ఎవరి వల్ల కాలేదు. కానీ ఇప్పుడు ఏమైనా ఇండైరెక్ట్గా నమ్మించి మీ ఏమన్నా ఇతన్ని మోసం చేద్దామని అనుకుంటున్నారని డౌట్. ఎందుకంటే నాకు ఈ డౌట్ ఎందుకు వచ్చిందంటే, మొన్న మన్యంలో పర్యటించినప్పుడు ఒక నకిలీ ips అధికారి, ips అధికారి కాదు, నకిలీ ఓడాడు. ఆడు ips అధికారిగా అవతారం ఎత్తి పవన్ కళ్యాణ్ పర్యటనలో అన్నీ తానే వ్యవహరించాడు. ఎంతలాగంటే అతన్ని అక్కడ ఉన్నటువంటి సిఐలు, ఎస్ఐలు, డిఎస్పీలు కూడా నమ్మేసి ఒక ఎస్పీకి ఇవ్వాల్సినటువంటి గౌరవ రాచ మర్యాదలు అతనికి ఇచ్చి మరి అతనితోటే మరి అక్కడ పవన్ కళ్యాణ్ పర్యటన మొత్తం కూడా నడిపించారు. అది ఎలాగ బయటపడిందంటే ఏంటంటే అతని పేరు సూర్యప్రకాష్ అట, ఈ నకిలీ వాడు. ఇతను ఏం చేశాడు, ఆ పవన్ కళ్యాణ్తో తీయించుకున్న ఫొటోస్ అన్నీ కూడా గ్రూపుల్లో షేర్ చేశాడు. ఇతను విజయనగరం జిల్లాలో ఒక పల్లెటూరుకి చెందినటువంటి వ్యక్తి. ఆ గ్రామస్తులు వెంటనే గుర్తుపెట్టేశారు. ఇప్పుడు నేనున్నాను, నేను ఎవరో ఏంటో మా గ్రామంలో తెలిసిపోద్ది.
నేను ఏదో ips డ్రెస్ వేసుకుని వెళ్ళిపోయి, లేదా అదేంటది డాక్టర్గా వైట్ కోట్ వెళ్ళిపోతే డాక్టర్ అంటే బయట వాళ్ళు నమ్ముతారు కానీ ఇక్కడ నమ్మరు కదా. సో అలాగా గ్రామస్తులు ఐడెంటిఫై చేసి, బాబు ఈడు ఐఏఎస్ ఎప్పుడు ips ఎప్పుడు అని చెప్పేసి వాళ్ళు పోలీసు వాళ్ళకి ఆ ఫొటోస్ ఇస్తే పోలీసు వాళ్ళు ఎంక్వైరీ చేస్తే అసలు విషయం బయటపడింది, ఇది నకిలీ కూడా అని చెప్పేసి. ఓకే, మరి పోలీస్ వ్యవస్థ ఏమైపోయిందండి? ఒక వ్యక్తి ఐపీఎస్గా వచ్చి అక్కడ హడావిడి చేస్తున్నప్పుడు మరి అక్కడ ఉన్న పోలీసు వాళ్ళకి తెలియదా? సెకండ్ క్యాడర్ పోలీసులు ఉంటారు కదా, ips వాళ్ళు ఉంటారు కదా, డిఎస్పి లెవెల్ ఉంటారు, సిఏ లెవెల్ ఉంటారు, క్రైమ్ వాళ్ళు ఉంటారు, ఇంటెలిజెన్స్ వాళ్ళు ఉంటారు, స్పెషల్ బెటాలియన్ ఉంటారు. మరి వీళ్ళెవ్వరూ వీళ్ళందరికన్నా కప్పేసాడు అతను. 2-3 రోజులు కదా, ఏదో 10 నిమిషాలు 5 నిమిషాలు కాదు కదా ప్రోగ్రాం. ఈ 2-3 రోజులు ఈ నకిలీని వాళ్ళు గుర్తించలేకపోయారా? అంటే పోలీస్ వైఫల్యం ఫెయిల్ అయిపోయింది అనుకోవాలా? పవన్ కళ్యాణ్ గారిని అమాయకుడు చేసి వీళ్ళు ఆడుకుంటున్నారు అనుకోవాలా మనం? వీళ్ళు ఏమంటారు ఇప్పుడు, ఈ నకిలీ ఓడికి భూదందాలు ఉన్నాయి, భూ గొడవలు ఉన్నాయి, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారితో ఫోటో దించుకుని వాళ్ళని బెదిరించుకుని అతని వ్యవహారం చక్కబెట్టడం కోసం ఒక నివేదిక ఇచ్చేస్తున్నారు వీళ్ళు. సరే, భూదందాలు ఉంటే ఉండొచ్చు, ఇంకోటి ఉండొచ్చు, ఇంకోటి పవన్ కళ్యాణ్ ఫోటో అతను వాడుకుంటూ నేనే ఉన్నానండి యాజ్ ఎ జర్నలిస్ట్గా పవన్ కళ్యాణ్ గారి గురించి నేను ఎప్పుడు ఏదో చెప్తానే ఉంటాను కదా. మరి నేను వెళ్ళిపోయి ఆయనతో ఫోటో తీయించేసుకుని నా ఛానల్ ఆయన సబ్స్క్రైబ్ చేయమన్నాడు, అదన్నాడు ఇదన్నాడు అని చెప్పేసి నేను వాడేసుకుంటే నాకు ఆ ధైర్యం సరిపోద్దా? నేను అసలు వెళ్ళగలుగుతున్నా అక్కడికి? సెక్యూరిటీ నన్ను రాణిస్తారా? అపార్ట్మెంట్ లేకుండా ఎంత జర్నలిస్ట్ అయినా కానీ గెంటేస్తారు కదా. సరే, ips అవతారం ఎత్తాడు కాబట్టి అతనికి అవకాశం ఉంది, ఓకే, కాదంటలేదు. అరే అతనికి అవకాశం ఉన్నప్పుడు అతనికి అంత ధైర్యం ఎలా వచ్చింది? ఒక నకిలీ ఐపీఎస్గా ఒక డిప్యూటీ సీఎం అంటే not only joke. అందులోని పవన్ కళ్యాణ్ అంటే అసలు సమస్య లేదు. భారతదేశంలోని కీలకమైన నేత దగ్గర ఈడు నకిలీగా వెళ్ళాడు అంటే, ఈ సూర్యప్రకాష్ అనే వ్యక్తి నకిలీగా వెళ్ళాడంటే ఎంత ధైర్యం, అంత ధైర్యం ఎక్కడ సరిపోయింది అతనికి? అంటే వెనకాల ఎవరన్నా ఉండి పంపించారా? ఈవేళ ips వెళ్ళాడండి, నకిలీ ఐపీఎస్గా వెళ్ళాడు. రేపు మావోయిస్టుడు ఎవడన్నా అదే నకిలీ అవతారం ఎత్తి రావచ్చు ఐపీఎస్గా, లేకపోతే ఒక జర్నలిస్ట్గా రావచ్చు.
మరి కార్యక్రమం మధ్యలో ఏదైనా ఆటంకం చేస్తే అది ప్రాణహాని తలపెట్టచ్చు కదా. ఇది జరిగినప్పుడు అది ఎందుకు జరగదు? ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి? కుట్ర ఎవరు పన్నుతున్నారు? ఏదో కుట్ర ఉంది. ఏ కుట్ర లేకుండా ఇది జరగదు. నేను ముందు నుంచి మొత్తుకుంటున్నాను, మీడియా కుట్ర పన్నింది. సనాతన ధర్మం అనేసరికి ప్రపంచ దేశాల్లో కొన్ని దేశాలు ఇతని మీద కుట్ర పన్నాయి. కొంతమంది పెద్ద పెద్ద బడా నాయకులు సహించలేకపోతున్నారు ఇతని పనితీరుని, అసూయ పెట్టుకున్నారు, కక్ష పెట్టుకున్నారు. పోనీ ఇతన్ని బ్యాడ్ చేసేద్దామంటే ఇతని దగ్గర ఎటువంటి తప్పు లేదు, నీతిగా పోతున్నాడు, నిజాయితీగా పోతున్నాడు, జనంలో మమేకం అయిపోతున్నాడు. 2029లో ఇంకా జనసేనకి తిరుగులేని పార్టీ కింద ఆయన ముందుకు తీసుకుపోతూ ఉన్నాడు. అరే ఈ పరిస్థితుల్లో అతను ఏమీ చేయలేని పరిస్థితి వచ్చేసినప్పుడు ఇటువంటి చేయాలని ఎవరైనా తలపు చేస్తున్నారా? నాకైతే ఏదో డౌట్, ఇతని మీద ఏదో కుట్ర జరుగుతుంది. లేకపోతే ips అధికారిగా అవతారం ఎత్తి ఎక్కడో విజయనగరం జిల్లా ఒక పల్లెటూరు చెందినట్టు వ్యక్తి, అతనికి అంత ధైర్యం ఎలా సరిపోతుంది? అక్కడ నకిలీ వాడిని పట్టుకుంటే మరి ఇతనికి మరి వెంటనే అరెస్ట్ చేస్తారు కదా, నాన్ బెయిలబుల్ కింద అందరూ వేసేస్తారు. పోనీ వెళ్ళినోడు వెళ్ళినట్టున్నాడా? కార్యక్రమం రూట్ మ్యాప్ ఆయనే చేసాడట. ఈ ఎస్ఐలు ఈ సిఐలు ఇతనికి సెల్యూట్ చేసేవారట. సోషల్ మీడియాలో అతని ఫోటో కూడా వచ్చింది. ప్యూర్లీ ఐపీఎస్లో ఉన్నాడు అతను. మరి అతను ఐడి కార్డు ఎవరు అడగలేదంటారా అక్కడ? నువ్వు ఏ బ్యాచ్లో ట్రైనింగ్ అయ్యి వచ్చావు, నీతో ట్రైనింగ్ అయిన ఎస్పీలు ఎవరైనా ఎంక్వైరీ అసలు ఎవరో చేయలేదా? అది ఏం జరిగింది, ఎలా జరిగింది అన్నది డౌట్గా ఉంది. వీళ్ళు చెప్తున్నారు ఏదో అతను ఏదో ఆకతాయి అన్నట్టు, అతను ఏదో గొడవలు ఉన్నాయి, భూతగదాలు ఉన్నాయి, పవన్ కళ్యాణ్ గారితో ఫోటో తీసుకుంటే ఇవన్నీ సెటిల్ అవుతాయని అంటున్నారు. ఇంకైతే నిజంగా వీళ్ళు చెప్పింది వాస్తవం అయితే ఇంక నుంచి ఇది మొదలెడతారు ప్రతి ఒక్కడు, ప్రతి అక్రమార్కుడు, ప్రతి భూతగాదాలు ఉన్నవాడు, గంజాయి మాఫియా వాడు, రేషన్ మాఫియా వాడు, వీళ్ళందరూ ఒక ఐఏఎస్ అవతారమో, ips అవతారమో, లేకపోతే అక్కడ డ్యూటీ డాక్టర్ అవతారమో, లేకపోతే నాకు జర్నలిస్ట్ అవతారం ఎత్తేసి అక్కడ కాసేపు చూసుకుని ఆయనతో ఫోటో తీసుకుని వీళ్ళు ఇక్కడ దందాలు నడిపేసుకుంటారు కదా, అది వాస్తవం అంటారా? పోలీసుల నివేదికలో అది నిజమంటారా? వెనకాల ఇంకో కోణం ఏదైనా ఉందంటారా? ఏది ఏవైనా పవన్ కళ్యాణ్ గారు రాజకీయాలు తెలియనటువంటి స్వచ్ఛమైన వ్యక్తి. అతను వెనక ఏం జరుగుతుందో చూసుకోవట్లేదు. అతను ఏం చూసుకుంటున్నాడు? నేను జనానికి ఎంతవరకు చేస్తున్నాను, నేను ఎంత మంచి సేవ జనానికి చేస్తున్నాను, జనం నన్ను ఎంతగా మెచ్చుకుంటున్నారు, ఇదొకటే చూస్తున్నాడు పాపం. అతను కల్మషం లేని వ్యక్తి, వైట్ పేపర్ లాంటి వాడు. వెనకాల ఎవరు కుట్ర పన్నుతున్నారు, రాజకీయంగా ఇలా ఎదిగిపోతుంటే నాకు వచ్చే ఇబ్బంది ఏంటి, నేనంటూ ఇబ్బందులు పడితే రాష్ట్రం ఎటు వెళ్ళిపోతుంది, పాపం ఇది ఆలోచించలేకపోతున్నాడు అతను. అమాయక చక్రవర్తి ఒక్కసారి తన కోణాన్ని మార్చుకుని ఏం జరుగుతుంది, ఏమవుతుంది, నేను నా వాళ్ళు అనుకున్న వాళ్ళందరూ నా వాళ్ళేనా, వెనకాల ఏదన్నా కుట్ర ఉందా, లేకపోతే ప్రత్యర్థులు ఎవరన్నా ఏమన్నా చేస్తున్నారు, ఇవన్నీ ఒక నిఘా పెట్టి, డిపార్ట్మెంట్ చేతిలో ఉంది కాబట్టి ఒక నిఘా వేయించుకుని క్షణ క్షణం అడుగు అడుగు ఆచి తూచి ముందుకెళ్తే బాగుంటుందని చెప్పేసి నా అభిప్రాయం. Thank you.